విష్ణు ఏమైంది మీ ఇద్దరికీ అంటాడు మానస దగ్గరకు వచ్చి. మానస వెళ్ళి వాడినే అడుగు అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. విష్ణు ఇప్పుడు నేనేమడిగానని అంత కోపంగా వెళ్ళిపోయింది ఇది? అసలు ఏమైంది వీళ్ళిద్దరికీ అనుకుంటాడు. విష్ణు గౌతమ్ గదికి వెళ్ళి గౌతమ్ పక్కన కూర్చుంటాడు. గౌతమ్ ఏంటి అంటాడు విష్ణు వంక చూసి. విష్ణు అది అడగాలి ఏంటి ఏమైంది మీ? గౌతమ్ ఏం కాలేదు. విష్ణు ఏం కాకుండానే అది పిలుస్తున్నా పలకకుండా వచ్చేసావా? గౌతమ్ ఏం మాట్లాడడు. విష్ణు దానిని అడుగుతుంటే కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. నువ్వేమో ఏమీ చెప్పట్లేదు, ఏమైందో చెప్పరా? గౌతమ్ లాస్య గురించి మానస అన్నదాని గురించి చెబుతాడు. విష్ణు లాస్య ఇలా చేస్తుందని అనుకోలేదు. నాకు తెలిసి నువ్వు లాస్యతో మాట్లాడడం మంచిది. గౌతమ్ నాకు అదే అనిపిస్తుంది. నాకు బెంగళూరు కొంచెం పనుంది, అప్పుడు లాస్యని కలిసి మాట్లాడాలి. విష్ణు సరేరా డిన్నర్ చేద్దాం. గౌతమ్ నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను. విష్ణు దాని మీద కోపం అన్నం మీద చూపించుకురా, రా తిందాం. గౌతమ్ వద్దు అని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. విష్ణు చేసేదేమీ లేక వెళ్ళిపోతాడు. మానస విష్ణుకి వడ్డిస్తూ గౌతమ్ రాలేదేంటి? విష్ణు వాడికి ఆకలిగా లేదంట వద్దన్నాడు. మానస విష్ణు వంక కోపంగా చూస్తుంది. విష్ణు ఏమైంది మానస? మానస వాడు తినను అంటే వదిలేస్తావా? వెళ్ళి పిలుచుకురా. విష్ణు ఇది మరీ బాగుంది, గొడవ పడింది వాడు నువ్వు, మధ్యలోకి నన్ను లాగకండి. మానస విష్ణు వంక కోపంగా చూసి గౌతమ్ గదికి వెళ్తుంది. గౌతమ్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మానస గౌతమ్ అని పిలుస్తుంది. గౌతమ్ పలకడు. మానస సారీ, నేను అలా అని ఉండకూడదు అంటుంది. గౌతమ్ మానస వంక చూస్తాడు. మానస రా భోజనం చేద్దాం. గౌతమ్ అయినా కదలడు. మానస సారీ చెప్పాను కదరా, నా మీద కోపంతో తినకుండా ఉండకు. గౌతమ్ చిన్నగా నవ్వి నీ మీద నాకేం కోపం లేదు మానస, కాకపోతే నన్ను అర్థం చేసుకోలేదని బాధ అంతే అంటాడు. మానస సారీ, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను అని బాధపడింది. గౌతమ్ బాధపడటం అయిపోతే తిందామా, ఆకలేస్తుంది అంటాడు నవ్వుతూ. మానస కూడా చిన్నగా నవ్వుతుంది. స్నేహ వాళ్ళ ఇంట్లో నిధి కోపంగా వచ్చి శ్రీనివాస్ గారు పక్కన కూర్చుంటుంది. శ్రీనివాస్ గారు ఏమైందిరా అంటాడు. నిధి ఏం మాట్లాడదు. శారదా గారు ఏమైందే అంత కోపంగా ఉన్నావు? నిధి శారదా గారి వంక కోపంగా చూస్తుంది. శారదా గారు ఏమైందంటే నా వంక కోపంగా చూస్తావేంటే?
నిధి, అసలు మీ తమ్ముడు ఏమనుకుంటున్నారు? శారదా గారు, మా తమ్ముడా? వాడేమన్నాడు? నిధి, పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు నాకు. శారదా గారు, మంచిదే కదా, చేసుకో. నిధి, నేను పెళ్లి చేసుకుంటే నా కార్తిక్ ఏమైపోవాలి? శారదా గారు, ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేద్దాంలే. నిధి, అంటే నేను మంచి అమ్మాయిని కాదా? శారదా గారు, ఏమో నాకేం తెలుసు. నిధి, మావయ్య చూసారా మీ ఆవిడ ఏమంటుందో? శ్రీనివాస్ గారు, దాని మాటలు పట్టించుకోకురా అంటాడు నవ్వుతూ. శారదా గారు శ్రీనివాస్ గారి వంక కోపంగా చూస్తుంది. నిధి శారదా గారిని చూసి వెక్కిరిస్తుంది. వీళ్ళ ముగ్గురిని చూసి స్నేహ నవ్వుకుంటుంది. శ్రీనివాస్ గారు నవ్వుతుంటే శారదా గారు, ఎక్కువ నవ్వకండి, పళ్ళు రాలిపోగలవు. దానికి వేరే వాడితో పెళ్లి చేస్తే అప్పుడు తెలుస్తుంది మీకు. ఇద్దరూ నవ్వటం ఆపేసి శారదా గారి వంక చూస్తారు. నిధి, మావయ్య మనమేంటో మీ ఆవిడికి చూపించాలి. శ్రీనివాస్ గారు హా అంటాడు. స్నేహ, ఏంటి నాన్న మామయ్యతో కార్తిక్ విషయం మాట్లాడతారా? శ్రీనివాస్ గారు, హా, ఈ సండేనే కార్తిక్ గురించి నిధి వాళ్ళ నాన్నతో మాట్లాడుతున్నాం. నిధి, మా మంచి మావయ్య అంటుంది. శ్రీనివాస్ గారు చిన్నగా నవ్వుతారు. శారదా గారు, నీ పెళ్లి గురించి మాట్లాడటానికి మీ మామయ్య ఉన్నాడు, కానీ నా కూతురు పెళ్లి గురించి మాట్లాడడానికి ఎవ్వరూ లేరు అని స్నేహ వంక చూస్తారు. స్నేహ, మా ప్లీజ్ మళ్ళీ మొదలు పెట్టకు అని వెళ్ళిపోతుంటే శారదా గారు, అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా? స్నేహ, లేదు చాలా అని వెళ్ళిపోతుంది. శారదా గారు స్నేహ వెనకే వెళ్తుంటే శ్రీనివాస్ గారు ఆపుతారు. శారదా గారు, మీరైనా చెప్పండి దానికి, ఇంకెన్నాళ్ళు ఇలానే ఉంటుంది? శ్రీనివాస్ గారు, ఆవేశపడకు శారద, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. శారదా గారు, మీకులాగా నేను ప్రశాంతంగా ఉండలేనండి, దాని జీవితం ఏమైపోతుందా అని భయమేస్తుంది. నిధి శారదా గారి దగ్గరకు వచ్చి, అత్త నువ్వేం భయపడకు, దానికి పెళ్ళి అవుతుంది, నాకంటే ముందే అవుతుంది, ఇప్పుడిప్పుడే మేడం గారు మారుతున్నారు అంటుంది నవ్వుతూ. శ్రీనివాస్ గారికి శారదా గారికి అర్థం కాదు. శారదా గారు, అర్థమయ్యేలా చెప్పవే. నిధి, నేను అర్థం చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, నాకు అర్థమైన తర్వాత చెప్తా. ఒకటి మాత్రం చెబుతా, స్నేహ లైఫ్ ఇక మీదట చాలా బాగుంటుంది. శారదా గారు, నిజంగానా అంటుంది ఆనందంగా. నిధి, నిజంగా అంటుంది నవ్వుతూ. శ్రీనివాస్ గారు శారదా గారు ఆ మాట విని చాలా ఆనందపడతారు. బెంగళూరులో విక్రమ్ భోజనం ప్లేట్ పట్టుకుని లాస్య గదికి వెళ్తాడు. లాస్య బాల్కనీలో నిల్చుని ఉంటుంది. విక్రమ్ ప్లేట్ పక్కన పెట్టి లాస్య దగ్గరకు వెళతాడు. లాస్య విక్రమ్ని చూసి, లాస్య: విక్రమ్ నువ్వేంటిక్కడ? విక్రమ్: నిన్ను చూడాలనిపించి వచ్చా. లాస్య విక్రమ్ వంక చూస్తుంది. విక్రమ్: జోక్ చేశాలే, మావయ్య కోసం వచ్చా. లాస్య: ఓ. విక్రమ్: అది సరే కానీ నువ్వేంటి భోజనం చేయలేదంట అత్తయ్య చెప్పింది, రా తిందువు గాని. లాస్య: వద్దు విక్రమ్, నాకు ఆకలిగా లేదు. విక్రమ్ ఒక్క ముద్ద తింటే ఆకలి అదే వేస్తుంది అని ప్లేట్ తీసుకొచ్చి లాస్యకి ఇస్తుంటే తీసుకోదు. విక్రమే కలిపి లాస్య నోటి దగ్గర పెడతాడు. లాస్య విక్రమ్ వంక చూస్తుంది. విక్రమ్ ప్లీజ్ అంటాడు. లాస్య చిన్నగా నవ్వి తింటుంది. విక్రమ్ లాస్యకి కబుర్లు చెబుతూ తినిపిస్తూ ఉంటాడు. లాస్య: ఇంక చాలు విక్రమ్. విక్రమ్ ఈ ఒక్క ముద్ద అని పెడతాడు. లాస్యకి వాటర్ ఇచ్చి ప్లేట్ పెట్టేసి వచ్చి లాస్య దగ్గర కూర్చుంటాడు. విక్రమ్: చాలా టైం అయ్యింది, పడుకో ఇంకా. లాస్య: నిద్ర రావట్లేదు, ఏమైనా మాట్లాడొచ్చుగా. విక్రమ్ చిన్నగా నవ్వి లాస్యతో మాట్లాడుతుంటే లాస్య కూడా విక్రమ్తో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. విక్రమ్ లాస్య నవ్వుతూ, లాస్య చిన్నగా నవ్వి, గౌతమ్ నా పక్కన ఉంటే ఎప్పటికీ ఇలానే ఉంటా అంటుంది నవ్వుతూ. విక్రమ్ నవ్వటం ఆపేసి లాస్య వంక చూస్తాడు. లాస్య: గౌతమ్కి నాకు పెళ్లి జరిపిస్తావుగా? విక్రమ్ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. లాస్య మాటలు వినిపించవు. లాస్య: విక్రమ్ నిన్నే. విక్రమ్ తేరుకొని ఏంటి అంటాడు. లాస్య: ఏం ఆలోచిస్తున్నావు? విక్రమ్ చిన్నగా నవ్వి, ఏం లేదు, టైం చాలా అయ్యింది, నేను వెళ్తున్నా అని వెళ్తుంటే లాస్య విక్రమ్ అని పిలుస్తుంది. విక్రమ్ వెనక్కు తిరుగుతాడు. లాస్య విక్రమ్ని చూసి thanks. Vikram: thanks దేనికి? లాస్య: చెప్పాలనిపించింది అంటుంది నవ్వుతూ. విక్రమ్ చిన్నగా నవ్వి గుడ్ నైట్ అని వెళ్ళిపోతాడు. విక్రమ్ బయటికి వెళ్ళి వాసుకి ఫోన్ చేసి, వాసు విక్రమ్ పిఏ. విక్రమ్: నువ్వేం చేస్తావో తెలియదు, నాకు ఆ గౌతమ్ ఎక్కడున్నాడో రేపటికల్లా తెలియాలి. వాసు ఓకే సార్ అని పెట్టేస్తాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.